అందరికీ నమస్కారం. Five minute zero to హీరోకి స్వాగతం. ఈరోజు మనం top five A I tools for working professionals గురించి నేర్చుకుందాం. సో ఈ top five AI tools ఏ విధంగా హెల్ప్ చేస్తాయి వర్కింగ్ ప్రొఫెషనల్స్కి, అదేవిధంగా ఈ AI టూల్స్ యూజ్ చేసి వర్క్లో ప్రొడక్టివిటీ స్మార్ట్ వేలో ఏ విధంగా పెంచుకోవచ్చు. సో క్విక్గా వన్ బై వన్ మనం చూసేద్దాం. First one Grammarly. ఎక్కడైతే కంప్యూటర్తో రెలవెంట్గా మనం లెటర్స్ క్రియేట్ చేయడం కానీ, ఇంగ్లీష్లో డ్రాఫ్టింగ్ చేయడం కానీ, మ్యాటర్ క్రియేట్ చేయడం కానీ, హ్యూజ్ కంటెంట్ని ఎక్కడైతే మనం ఓన్గా క్రియేట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని థాట్స్ రావచ్చు మనకి. అంటే వేర్ this sentences are కరెక్టా కాదా, అండ్ అదేవిధంగా మనం ఒక ప్రొఫెషనల్ మేనేజర్స్ కానీ, సుపీరియర్స్ కానీ, కొలీగ్స్కి కానీ, అండ్ అదేవిధంగా టీమ్స్కి ఏదైనా మెసేజ్ కానీ మనం షేర్ చేస్తున్నప్పుడు how accurately this is correct అనేది జస్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీన్ని ప్రూఫ్ రీడర్స్ చేయాలా, ఎవరు కరెక్ట్ చేయాలి? Grammarly will help you greatly. So these A I tool, అదేవిధంగా దీన్ని మీరు వర్డ్ డాక్యుమెంట్లో కానీ ఎక్కడైనా ఇంటిగ్రేట్ చేసుకున్నా కానీ చాలా క్విక్గా సమ్మరైజ్ చేయటం, కరెక్షన్స్ చేయటం, రీఫ్రేమింగ్ చేయటం, ఇలా క్విక్గా మీరు స్మార్ట్ వేలో మోర్ యాక్యురేట్గా ప్రొఫెషనల్ వేలో డ్రాఫ్టింగ్ చేయటం నేర్చుకోగలరు తక్కువ టైంలో. నెక్స్ట్ మనకి నోషన్ ఏఐ. ఈ నోషన్ ఏఐ ఏం చెప్పిందంటే టాస్క్ మేనేజ్మెంట్ని, ఒక టాస్క్ని ఎట్లా మేనేజ్ చేసుకోవచ్చు, ఎలా షెడ్యూల్ చేయొచ్చు, నోటింగ్ ఎవ్రీ స్టెప్ ఆఫ్ పాయింట్స్ని ఎలా నోట్ చేసుకోవచ్చు ఏమండి. అదేవిధంగా డాక్యుమెంటేషన్ విత్ ఏఐ ఇంటిగ్రేషన్, ఎక్కడైతే ఒక టాస్క్ వస్తుందో అది ఎప్పుడైంది, ఎలా అవుతుంది, ఎవరి కోసం, ఎందుకోసం, ఈ డాక్యుమెంటేషన్ అనేది highly important for like a management people who are taking a like a decision making system. అక్కడ ఇలాంటి ఏఐలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. తర్వాత chatgpt ఏఐ, ఏ రంగంలో అయినా సరే generative ai కంటెంట్ని క్రియేట్ చేయటం, మీ యొక్క థాట్స్ ఐడియాస్ని తీసుకొని కంటెంట్ జనరేట్ చేసి హ్యూజ్ కంటెంట్ని జనరేట్ చేసి ఇస్తుంది. మీరు ఒక పర్టికులర్ ఫీల్డ్లో ఒక బేసిక్ అవగాహన కానీ ఒక ప్రొఫెషనల్ వేలో ఉన్నప్పుడు దాన్ని ఇంకా మాస్టర్ లెవెల్లో ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చో ఈ ఏఐ టూల్ నుంచి మీరు చాలా యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ని తక్కువ టైంలో కలెక్ట్ చేసుకుని మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది యాక్యురేట్గా అనుకుంటారో అలాంటి ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకుని క్విక్గా ఆ టాస్క్ని మీరు ఫినిష్ చేసేయచ్చు చక్కగా. అండ్ అదేవిధంగా జాస్పర్ ఏఐ, ఈ ఏఐ టూల్ స్పెసిఫిక్గా మనం చెప్పాలంటే మార్కెటింగ్ ఏరియాలో కంటెంట్ జనరేషన్కి లీడ్ ఎలా జనరేట్ చేయొచ్చు, ఎలాంటి పీపుల్ని మన ప్రోడక్ట్కి ఎక్వైర్ అయ్యేటట్టు చేయొచ్చు, సోషల్ మీడియా కానీ ఈమెయిల్స్ క్రియేట్ చేయటం, టెంప్లెట్స్ క్రియేట్ చేయటం, దానిపైన కంటెంట్, పోస్టర్లు, చాలా వరకు ఈ జాస్పర్ ఏఐ మీకు తక్కువ టైంలో ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకు ఒకసాటే ఈ ఏఐ టూల్లో అందుబాటులో ఉన్నాయి. సో ఈ పర్టిక్యులర్ రిలవెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఈ జాస్పర్ ఏఐని ప్రయత్నించండి. అదేవిధంగా last one Otter A I, transcribing meetings, interviews, conversations. Interview schedules అంటే most of the H R, human resource management team, లేదంటే ఒక మేనేజ్మెంట్ టీమ్కి యాజ్ ఏ పర్సనల్ అసిస్టెంట్గా వర్క్ చేసే వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయడం అంటే టైము, డేట్లు ఇవన్నీ ఇస్తుంటే ఇదే మీకు షెడ్యూలర్ ఏ విధంగా రావాలి అనే ఒక అవుట్లైన్ ఐడియాని మోర్ యాక్యురేట్గా జనరేట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. So how super easy these A I tools. So five A I tools మాత్రమే నేను మీతో షేర్ చేశాను. మోర్ రిలవెంట్ టూల్స్ నేను మళ్ళీ షేర్ చేస్తూ ఉంటాను. అయితే ఈ ఏఐ టూల్స్ యూజ్ చేసి ఆటోమేటెడ్ అంటే ఆటోమేషన్ లాగా ఏ విధంగా మనం టాస్క్ని ఫినిష్ చేయొచ్చు అండ్ రెలవెంట్ రిపీటెడ్ టాస్క్ని ఆటోమేషన్లో ఏ విధంగా యాడ్ చేయొచ్చు అండ్ మోర్ యాక్యురేట్గా మన యొక్క వర్క్లో result oriented and more accuracy, క్విక్నెస్ని ఎలా పెంచవచ్చు, ఇవన్నీ కూడా ఈ ఏఐ టూల్స్ హెల్ప్తో మీరు పాసిబిలిటీగా సాధించవచ్చు. అదేవిధంగా ఇప్పటికీ మీరు ఏఐ టూల్స్లో కొత్తగా ఎంటర్ అవుతుంటే ఈరోజే స్టార్ట్ చేయండి. ప్రయత్నించి ఏఐ టూల్స్తో మీ యొక్క ప్రొడక్టివిటీని ఇంప్రూవ్ చేసుకోండి. ధన్యవాదాలు.